Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, chandrababu గారు మరి ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారితో భేటీ కాబోతున్నారు. మరి ఈ భేటీ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? మరి పొత్తులు అంటున్నారు కదా, మరి వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటారు సార్?
ఇందాక 2:30కి ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళారు. సో అక్కడ ముఖ్యంగా అమిత్ షాతో, నడ్డాతో ఈరోజు రాత్రి సమావేశం అవుతున్నారు. సో యాక్చువల్గా ఆయన ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు బీజేపీ నుంచి పిలుపు కోసం. ఎందుకంటే ఇటు జనసేనతో పొత్తు ఖరారయ్యి సీట్లు కూడా ఫైనలైజ్ అయినప్పటికి కూడా అనౌన్స్ చేయలేదు. దానికి ప్రధాన కారణం బీజేపీ విషయం కూడా క్లారిటీ వస్తే అప్పుడు బీజేపీకి ఎన్ని ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి, దాన్ని బట్టి కొన్ని వీళ్ళిద్దరి పంపకంలో కూడా కొంత అటు ఇటు మారే అవకాశం ఉంది. దాన్ని బట్టి ఒకేసారి ప్రకటిద్దామని వెయిట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈరోజు వెళ్తున్నారు, వాళ్ళు మాట్లాడుకుందాం రమ్మని పిలిచారని చెప్తున్నారు. యాక్చువల్గా పవన్ కళ్యాణ్కి లాస్ట్ వీకే పిలుపు వస్తుందన్నారు. బట్ వాళ్ళు పార్లమెంట్ సమావేశాలు ఇట్లాంటి వాటి వల్ల పిలవలేదు. సో ఈరోజు chandrababu వెళ్తున్నాడు. ప్రధానంగా అక్కడ పొత్తులు ఆల్రెడీ పొత్తులకి వాళ్ళు సిద్ధమయ్యారా బీజేపీ, లేదు ఇంత మాట్లాడినాక అప్పుడు మళ్ళీ మేము ఫైనలైజ్ చేసి మళ్ళీ మీకు చెప్తామంటారా, ఇంకా ఏమీ తెలియదు. కానీ తెలుగుదేశానికి సంబంధించిన పత్రికలు మాత్రం ఆల్రెడీ వాళ్ళు పొత్తుకు సిద్ధమయ్యారు. ఇంకా ఓన్లీ విధి విధానాలు మాట్లాడుకోవడం, ఎక్కడ ఎన్ని సీట్లు, ఎంపీ సీట్లు ఎన్ని ఇస్తారు, ఇటు ఎమ్మెల్యే సీట్లు ఎన్ని ఇస్తారు, ఈ విషయాలు మాట్లాడుకోవడానికే chandrababuని పిలుస్తున్నారు. కానీ ఆల్రెడీ పొత్తులకు వాళ్ళు ఒప్పుకున్నారు అనేది తెలుగుదేశానికి సంబంధించిన మీడియా రాస్తున్నారు. అట్లాగే అదే మీడియా ఇంకొక విషయం కూడా రాస్తుంది. అదేంటంటే తెలుగుదేశంలో చాలామందికి కొంత ఇబ్బంది ఉంది, ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు, చాలామంది సైలెంట్గా ఉన్నారు అనేది కూడా. అంటే ఎందుకన్నా మంచిది, అటైనా ఇటైనా ఒక మాట వేసి పెట్టినట్టే కనబడుతుంది. అంటే ఒకవేళ పొత్తు కుదరకపోతే ఒక వెర్షను, కుదిరితే ఇంకొక వెర్షను, అది కనబడుతుంది. సో ఈరోజు ఇంకొక విషయాన్ని కూడా వాళ్ళు రాసింది ఏంటంటే, ఆల్రెడీ అసెంబ్లీలో జగన్ వాయిస్లో మార్పు వచ్చింది. ఇప్పటివరకు జగన్ కంప్లీట్గా బీజేపీకి సరెండర్ అయి ఉన్నాడు. అయితే ఈరోజు జగన్ అసెంబ్లీలో ఈ పొత్తులు, ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తన వాయిస్ రైజ్ చేశాడు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినంత డబ్బులు ఇవ్వట్లేదు, అందుకని 41,000 కోట్లు ఇవ్వాలంటే 31,000 కోట్లే ఇచ్చింది. దానివల్ల మనకి చాలా రాష్ట్రానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా కూడా ఉన్నంతలో బాగానే చేసాం అనే విధంగా, అంటే కేంద్ర ప్రభుత్వం మీద అతను విమర్శ అసెంబ్లీలో చేయడం అనేది మొదటిసారి ఇది. సో అనేది కూడా వాళ్ళు చెబుతున్నారు. అంటే ఎందుకు ఈ వాయిస్లో చేంజ్ వచ్చింది అని.
ఇది మేజర్గా జరుగుతున్నది. అయితే ఇప్పుడు పొత్తు ఉంటే ఏం లాభం, పొత్తు లేకపోతే ఏం లాభం అన్న వెర్షన్స్ ఆల్రెడీ తెలుగుదేశంలో వినిపిస్తున్నాయి. చాలామంది తెలుగుదేశంలో కేడర్ కానీ సెకండరీ స్థాయి నాయకత్వం కానీ బీజేపీ పట్ల వ్యతిరేకతతో ఉన్నారు. కానీ chandrababu ప్రధానంగా బీజేపీతో కలిసే వెళ్దామని chandrababu కానీ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా బీజేపీ లేకుండా వెళ్ళొద్దు, ఏదో పద్ధతిలో బీజేపీతో కలిసే వెళ్ళాలన్న ఆలోచన గట్టిగా ఉంది. దానికి వాళ్ళు చెప్తున్న ప్రధాన కారణం ఏంటంటే జగన్ని ఎదుర్కోవాలంటే ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో పోల్ మేనేజ్మెంట్ స్థాయిలో జగన్ ఎదుర్కోవాలంటే కేంద్రం సపోర్ట్ ఉండాలి, అది లేకపోతే జగన్ చాలా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందనేది ప్రధానంగా chandrababu భయపడుతున్న ఫ్యాక్టర్. కానీ దాన్ని ఫోకస్ చేయకుండా గతంలో కూడా మీడియా, తెలుగుదేశం మీడియా ఏం చెప్పిందంటే బీజేపీ ఫోర్స్ చేస్తుందని ఒకసారి, బీజేపీని గట్టిగా పట్టుబడుతుంది పొత్తులకని ఒకసారి, ఇలా రకరకాల పద్ధతుల్లో రాసుకుంటూ వచ్చారు. నేను దీన్ని గతంలో కూడా అనలైజ్ చేశాను ఎందుకు అలా చేస్తున్నారని. సో బీజేపీతో వాళ్ళకి పోవడం వల్ల లాభం ఏంటి, పోకపోవడం వల్ల లాభం ఏంటి అనేది మనం డిస్కస్ చేస్తే, ముందు పోవడం వల్ల వాళ్ళకి లాభం వచ్చి ఓన్లీ బీజేపీకి వచ్చే 1% లోపలే వచ్చాయి లాస్ట్ ఎలక్షన్లో, అది ఇంకా తగ్గింది తప్ప పెరిగిందేమీ కనబడలేదు మనకు బీజేపీ పరిస్థితి. సో వీళ్ళకి ఓట్ల పరంగా తీసుకున్నప్పుడు బీజేపీ నుంచి వచ్చే ఓట్లు వీళ్ళకి పెద్ద దాన్ని కౌంట్ చేయాల్సినంత పరిస్థితి ఏం లేదు. అయితే మరి ఎందుకు పోతున్నారంటే ఇందాక చెప్పినట్టుగా జగన్ని డీల్ చేయడం కోసం పోతున్నారు. ఆ యాంగిల్లో బీజేపీ వల్ల ఉపయోగం ఉంది. బీజేపీ కానీ గట్టిగా జగన్ కంట్రోల్ చేస్తే, మరి బీజేపీ చేస్తుందా అనేది ఒక డౌట్. ఎందుకంటే రాజ్యసభలో బీజేపీకి జగన్ మద్దతు కావాలి లోక్సభ కంటే కూడా. ఇప్పుడు మొత్తంగా రాజ్యసభలో వైసీపీ బలం దాదాపు 11 మంది ఉండబోతున్నారు. కాబట్టి ఒకవేళ chandrababu అటు ఇటు అయినా రేపు పొద్దున జగన్ వాళ్ళకి అవసరం అవుతాడు. రెండో, జగన్ ఇప్పటి వరకు వాళ్ళ మాట జవదాటకుండా ఉన్నాడు, వాళ్ళకి అనుగుణంగానే అన్ని విషయాల్లోనూ నడుచుకుంటున్నాడు. వాళ్ళు అడిగినా అడగపోయినా ఇటు రాజ్యసభలో అటు లోక్సభలో మద్దతు ఇస్తున్నాడు. సో ఈ కాంటెక్స్లో జగన్ని కూడా యాంటగనైజ్ చేసుకోకుండా ఉండాలన్న ఒక ఇది వాళ్ళకి కనబడుతుంది. సో ఆ రకంగా ఏ స్థాయిలో కంట్రోల్ చేస్తారనేది ఒకటి. ఏదేమైనా రేపొద్దున బీజేపీ కానీ జగన్తో కలిసి అంటే లోపాయికారిగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వీళ్ళకి రేపొద్దున IT raids ఇలాంటివన్నీ మనం చూస్తాం తెలుగుదేశం మీద. ఒకవేళ బీజేపీ కానీ తెలుగుదేశంతో పొత్తుల్లోకి వెళ్ళి అదే స్థాయిలో జగన్ మీద కానీ చేయగలిగితే జగన్ని ఇబ్బంది పెట్టచ్చు అనేది chandrababu కున్న అండర్స్టాండింగ్. ఎందుకంటే మనం చూస్తున్నాం ప్రతి రాష్ట్రంలో కూడా నాన్ బీజేపీ పార్టీల మీదే ఎన్నికలకు ముందు రైడ్స్ జరుగుతున్నాయి.
అవును,
వాళ్ళ డబ్బులు పట్టుబడేది కూడా వాళ్ళవే పట్టుబడుతున్నాయి. ఇక్కడ తెలంగాణలో తీసుకున్నప్పుడు ఇటు బీఆర్ఎస్ బీజేపీ పట్టుబడలే, ప్రధానంగా పట్టుబడిన డబ్బులంతా కూడా దాదాపు ఇక్కడ 700 కోట్లు ఎంత పట్టుబడితే అవన్నీ కూడా మేజర్గా కాంగ్రెస్ పట్టుబడినాయి. సో అలాగా డబ్బుల ఫ్లో అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఇటువంటివి ఆలోచిస్తున్నాడు chandrababu. అంటే రేపు డబ్బుల ఫ్లో కావచ్చు, అట్లాగే లోకల్గా బూత్ స్థాయిలో జగన్ బలం స్ట్రాంగ్గా ఉంటుంది లోకల్గా. సో ఓట్లు వేయాలని జనం వచ్చినా కూడా వాళ్ళ దగ్గర వేయించే ఒక మెకానిజం అనేది ఇంపార్టెంట్. సో రేపు పొద్దున జగన్ కానీ అధికార దుర్వినియోగం పాల్పడితే కేంద్ర బలగాలను పిలిపించవచ్చు, ఆ రకంగా మోడీ హెల్ప్ అవుతుంది అనేది ప్రధానంగా ఆలోచిస్తుంది. అయితే నష్టాలకు సంబంధించిన ఆస్పెక్ట్స్ కూడా ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కి ఏ మోడీ ప్రభుత్వం ఏ రకమైన మేలు చేయలేదు, పోలవరం కంప్లీట్ చేయలేదు, తర్వాత రైల్వే జోన్ చేయలేదు, ఉక్కు ఫ్యాక్టరీ దాన్ని ప్రైవేటు పరం చేయడం ఆపలేదు, ఆ ప్రాసెస్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా కొంతమందికి ఉద్యోగాలు పోయినాయి. తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్గా ప్రత్యేక హోదా ఇవ్వలేదు, కనీసం ప్యాకేజీ ప్రకటించలేదు, విభజన హామీలకు సంబంధించిన బాకీలు తెలంగాణ నుంచి రావాల్సి ఉంటే దాన్ని ఏమాత్రం పట్టించుకోవట్లేదు. అట్లాగే అమరావతి రాజధాని అది గాల్లో పెట్టారు ఇప్పటి వరకు, దాని మీద కూడా జగన్ని కంట్రోల్ చేసి అమరావతి రాజధాని ఉండేట్టుగా వాళ్ళు చూడలేదు. ఇలాగా అనేక ఆస్పెక్ట్లలో బీజేపీ ఆంధ్రప్రదేశ్కి నష్టం చేసింది తప్ప లాభం చేసే పరిస్థితి ఏమీ లేదు. ఇంకా జగన్ అసెంబ్లీలో చెప్పినట్టుగా వాళ్ళకి రావాల్సిన బకాయిలు కూడా ఫుల్గా ఇవ్వలేదు. సో ఈ కాంటెక్స్ట్లో బీజేపీ ఈ కూటమి రేపు వచ్చినప్పుడు మాకు ఓట్లేయండి అని వీళ్ళు ఏ దీన్ని పోయి అడుగుతారు ప్రజల్ని అనేది బీజేపీ వల్ల తెలుగుదేశానికి నెగిటివ్ తప్ప పాజిటివ్ రాదని చాలామంది వితిన్ the Telugu Desam వాళ్ళే అంటున్నారు. ఇక నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే మైనార్టీలు, ముఖ్యంగా రాయలసీమలో పెద్ద దెబ్బ తగులుతుంది తెలుగుదేశానికి బీజేపీతో పోతే. ఆ మధ్య కూడా ఒక సర్వే బీజేపీతో పోకపోతే తెలుగుదేశం జనసేన గెలుస్తాయి, పోతే జనసేన తెలుగుదేశం ఓడిపోతాయని కూడా ఒక సర్వేలో చెప్పారు. సో ఇది భయపడుతున్నారు, మైనార్టీ ఓట్లు కంప్లీట్గా దూరం అవుతాయి బీజేపీతో అయితే. ఆల్రెడీ ఇప్పుడు షర్మిల ఫ్యాక్టర్ ఒకటి వచ్చింది. షర్మిల డైరెక్ట్గా బీజేపీని అటాక్ చేస్తుంది. బీజేపీతో జగన్ కుమ్మక్కయ్యాడనేది ఆమె ప్రధానమైన నెరేటివ్ ఇప్పటి వరకు. రేపొద్దున బీజేపీతో తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకుంటే ఆమె కూడా తన విమర్శని వీళ్ళవైపు మళ్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జగన్ కంటే కూడా అందరూ కుమ్మక్కయ్యారు, కానీ ఇప్పుడు తెలుగుదేశం జనసేన డైరెక్ట్గా బీజేపీతో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేస్తుందని ఆమె ఖచ్చితంగా విమర్శిస్తుంది. ఇప్పటివరకు ఆమెకి ఇంపార్టెన్స్ తెలుగుదేశం క్యాంప్ ఇస్తున్నారు, కానీ రేపొద్దున ఆమె గన్స్ ఇటువైపు జరిగినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ఆమె మీద కూడా రేపు విమర్శలు ఎక్కువ పెట్టాల్సిన పరిస్థితి. ఆల్రెడీ బీజేపీ నాయకత్వం షర్మిల ఫ్యాక్టరీని గుర్తించిందని, షర్మిల జగన్నే కాదు మనల్నే మెయిన్ టార్గెట్ చేస్తుంది, అందులో కేంద్ర నాయకత్వాన్ని తిడుతుంది, మణిపూర్ విషయం తీసుకొస్తుంది, కాబట్టి మనం సైలెంట్గా ఉండకూడదు, మనం ఆమె మీద అటాక్ చేయాలి అని రాష్ట్ర నాయకత్వానికి కూడా బీజేపీ కేంద్ర నాయకత్వం చెప్పిందని చెబుతున్నారు. సో ఈ కాంటెక్స్లో తెలుగుదేశానికి అది కూడా రేపు ఇబ్బంది అవుతుంది. అంటే షర్మిల కూడా ఈ క్యాంపుకి యాంటీగా మారే అవకాశం కనబడుతుంది. ఆ రకంగా షర్మిల ఏంటంటే థర్డ్ ఫ్రంట్కి వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ ఒక ఫ్రంట్ అయితే రేపొద్దున కాంగ్రెస్ కూడా షర్మిలతో కలిసే అవకాశం, సారీ సిపిఐ సిపిఎంలు కూడా కాంగ్రెస్తో కలిసే అవకాశం కనబడుతుంది.
Okay
so అప్పుడు కొన్ని చోట్లైనా అంటే ట్రయాంగిల్ బ్యాటిల్ నిజంగా వాళ్ళు ట్రయాంగిల్లోకి వచ్చేంత స్థాయి ఉందా అని చెప్పలేం, కానీ కనీసం ఒక ప్రచార విషయంలో అయినా ట్రయాంగిల్ ఇది కనబడుతుంది. సో ఆ మేరకు తెలుగుదేశం జనసేనలకు కూడా నష్టమయ్యే అవకాశం ఉంది.
okay sir, thank you so much sir.